ప్రస్తుతం మనం కృష్ణానగర్ రోడ్ నెంబర్ ఫైవ్ లో ఉన్నాము. రోడ్ నెంబర్ ఫైవ్ కృష్ణానగర్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేది జూనియర్ ఆర్టిస్టులు. జూనియర్ ఆర్టిస్టుల కష్టాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి డైలీ పని దొరుకుతుందా లేదా అనేది మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. జూనియర్ ఆర్టిస్టేనా? ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను తొంభై నుంచి.
తొంభై నుంచి. మీకు కార్డు ఉందా?
ఉంది,
ఓకే, పేమెంట్ కరెక్ట్ గా వస్తుందా మీకు?
వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు అప్పట్లో రాకపోయేదా?
ఉమ్. అప్పుడు లేటుగా వచ్చేది.
ఓకే, ఎంత ఎంత ఇస్తారు మీకు పేమెంట్?
మాది ఏడు యాభై.
ఏడు యాభై.
ఉమ్.
డైలీ మీరు వచ్చినప్పుడల్లా మీకు పని దొరికిద్దా షూటు?
అంటే షూటింగ్లు బట్టి ఉంటుంది.
అంటే ఇక్కడికి వచ్చాక తీసుకెళ్తారా ఎప్పుడైనా మళ్ళీ లేదని ఇంటికి పంపి?
ఆఫీస్కి వెళ్తాము. ఈరోజు ఈరోజు కూడా ఆఫీస్ నుంచే, కాకపోతే బస్సు ఇక్కడ పెట్టారని ఇక్కడికి వచ్చా.
ఒకవేళ షూట్ క్యాన్సిల్ అయితే ఇంటికి వెళ్ళిపోతారు.
ఇంటికి వెళ్ళిపోవడమే,
వేరే పని ఏమైనా చేస్తారా?
వేరేం పని లేదు.
మరి సరిపోతుందా మీకు ఇందులో అమౌంట్?
ఓ పది రోజులు పదిహేను రోజులు దొరుకుతుంది అంతే, మా మా వయసుని బట్టి. ఇలాంటి ఇప్పుడు బాయ్స్ అనుకో, వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది, కానీ వాళ్ళకి కార్డు ఉండదు కదా, తక్కువ పేమెంట్ ఇస్తారు.
కార్డు ఉండని వాళ్ళకి తక్కువ.
ఉమ్.
మీకు ఇల్లులు వచ్చాయా? సీనియర్ ఎన్టీఆర్ గారు ఇల్లు కట్టించారు కదా మీ అందరికి.
ఎవరు?
సీనియర్ ఎన్టీఆర్ గారు చిత్రపురి కాలనీలో ఇల్లులు కట్టించారు కదా,
ఆ, ఆ, అది మేము అప్లై చేసాం కానీ అది అప్పట్లోనే మాకు రాలేదు, వేరే వాళ్ళకి పోయినాయి.
రాలేదు. అందుకు కార్డులు లేవా మీకు?
ఆ కార్డులు అప్పుడు ఉంది, తొంభై నుంచి ఉంది, అప్పుడు రాలేదు.
కానీ రాలేదు. ఓకే, మీకు ఏజెంట్లు పేమెంట్ కరెక్ట్ గానే ఇస్తుంటారా?
ఆ, ఇస్తారు.
ఇస్తారు. ఓకే, మీకు అంటే ఇదే వర్క్ బెటర్ అనిపిస్తుందా, ఇంకా వేరే ఏదైనా చేసుకుంటే బెటర్?
అదేం లేదు, వేరే చేసుకునే ఇందులోకి మళ్ళీ వచ్చా.
వేరే చేసుకొని ఇందులోకి వచ్చారు, మీకు ఇదే ఇష్టం.
అదే ఇష్టం కాదు, ఇప్పుడు ఖాళీగా ఉండలేక
ఖాళీగా ఉండలేక వెళ్తూ ఉంటారు.
అదే నా ఖర్చుల కోసం వస్తాయని వెళ్తాను, ఎందుకంటే కార్డు ఉంది కాబట్టి.
మార్నింగ్ ఎన్నింటికి ఏ టైంకి వస్తుంటారు ఇక్కడికి మీరు?
త్రీ థర్టీకి.
Three thirty. మీరు డైలీ షూట్ ఉంటుందా వచ్చినప్పుడల్లా?
డైలీ ఉండదు, కన్ఫర్మ్ ఉండదు.
కన్ఫర్మ్.
హుహు.
ఒకవేళ షూట్ లేకపోతే ఏం చేస్తారు?
రిటర్న్ వెళ్ళిపోవడం ఇంటికి.
అంటే ఏం చేస్తారు ఇంటికి వెళ్ళి వేరే వర్క్?
వేరే వరకు నేను క్యాటరింగ్కి.
ఎంత ఇస్తారు పేమెంట్ ఇందులో?
ఈడ ఫోర్ హండ్రెడ్ ఇస్తారు.
Four hundred. Okay, సరిపోతుందా మీకు?
హుహు. ఏం సార్, కార్డ్ లేదు.
మీకు కార్డు ఉందా? కార్డు లేని వాళ్ళకి తక్కువ ఇస్తారట.
హ్మ్. కార్డ్ ఉన్న వాళ్ళకి సెవెన్ థర్టీ రూపీస్.
Seven thirty.
హ్మ్.
మరి మీకు సరిపోతుందా ఈ పేమెంట్?
లేదు సార్, పోదు.
రెగ్యులర్గా అంటే మంత్లీ ఎన్నిసార్లు ఉంటుంది షూట్?
మంత్లీ అంటే ఉంటే ఉంటుంది, లేకుంటే లేదు షూట్.
లేదు. మరి ఇదే చేసుకోవాలని ఉందా వేరే వర్క్?
వేరే వరకు చూసుకోవాలి పర్మనెంట్. ఇది ఇది వేస్ట్ అనిపిస్తుంది షూట్.
కొన్నిసార్లు ఇది, కొన్నిసార్లు ఇది, లేకపోతే వేరే వర్క్.
హ్మ్. అంతే, పని లేకుంటే ఈడ రావచ్చు షూట్కి అంతే.
మరి ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు మీరు ఇక్కడ?
వన్ ఇయర్ నుంచి.
One year.
హ్మ్.
ఇక్కడేనా మీది?
లే, నాది మహారాష్ట్ర.
ఎక్కడ మీది? మహారాష్ట్ర. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారా?
హ్మ్.
ఎప్పుడు ఎప్పుడు వచ్చారు మీరు?
ఇక్కడ వచ్చి వన్ ఇయర్ అయింది.
One year. Telugu బాగా
హ్మ్.
ఉమ్.
ఎలా వస్తుంది మరి?
ఉమ్. ఊరంతా తెలుగే అక్క మా ఊరు సోలాపూర్. ఉమ్.
మీరంతా జూనియర్ ఆర్టిస్ట్లేనా? మీరు డైలీ ఎక్కడ ఈ టైం ఏ టైంకి వస్తుంటారు ఇక్కడ?
తెలియదండి, ఎప్పుడంటే అప్పుడు వస్తుంటాం, ఎప్పుడంటే అప్పుడు వెళ్తాం.
షూట్ ఉంటుందా మీరు వచ్చినప్పుడు?
ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
లేకపోతే వేరే వర్క్ ఏం చేస్తారు?
ఏం ఉండదు.
పేమెంట్ బాగానే ఉంటుందా?
నాలుగు వందలే అండి ఇచ్చేది.
ఇస్తారా కరెక్ట్ గానే?
అది కూడా ఇవ్వరండి.
ఇవ్వరు కొన్నిసార్లు.
ఆహా, ఇవ్వరు.
కార్డు ఉందా మీకు?
లేదండి.
కార్డు లేదు. ఎన్నేళ్ళు అవుతుంది మీరు ఇందులో?
సంవత్సరం అవుతుందండి.
మరి అంటే ఇందులో పేమెంట్ సరిగ్గా ఉండదు, కార్డు లేదన్నారు కదా, ఇందులోనే ఉంటారా వేరే వర్క్?
పిచ్చండి.
యాక్టింగ్ అంటే
అవును.
సో రెండు మూడు రోజులు అలా యాక్ట్ చేస్తుంటారు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అంటే two three days long journeys ఉంటాయా?
ఉంటాయి.
అక్కడ బాగానే చూసుకుంటారా?
ఆ, బాగానే ఉంటుందండి.
ఏ- ఏ సినిమాలో వేశారు మీరు?
చాలా ఉంటాయండి. ఏ అంటే ఏమని చెప్తాం,
అన్ని సినిమాలలో అంటే వెనకాల నించోవడం అటు.
అంతే, బ్యాక్గ్రౌండ్లో అండి, అంతే.
ఆ, చాలా మంది హీరో సినిమాలలో వేశారా?
ఆ,
పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా చేస్తుంటారా?
ఆ, చేస్తున్నాం,
ఓకే. సో డైలీ అందరి పెద్ద పెద్ద యాక్టర్స్ ని, స్టార్స్ ని చూస్తుంటారు.
చూస్తున్నామండి.
ఓకే. ఎప్పుడైనా అడుగుతారా మరి ఎవరినైనా ఇలా జూనియర్ ఆర్టిస్ట్ పరిస్థితి ఇలా ఉంది కదా అని?
ఎవరిని అడుగుతారండి? ఎవరు రెస్పాన్స్ ఇవ్వరు. ఎవరు రమ్మన్నారు? మేము రమ్మన్నామా? లేదు కదా. ఎవరు బతుకు వాళ్ళదే. అదో ఇదే బతికి వీళ్ళు.
ఇక్కడే పడుకుంటారు
ఆ, వీళ్ళు అంతే ఇంకా.
వీళ్ళందరూ రాత్రి నుంచి ఇక్కడే పడుకున్నారు.
ఆ, ఇక్కడ కొంతమందికి రూమ్స్ ఉండవు, తినడానికి ఫుడ్ ఉండదు. సినిమా ఫీల్డ్ పిచ్చితో వస్తారు అంతే.
రాత్రి పది గంటలకు వస్తాం. మళ్ళీ పొద్దుగాల నాలుగు గంటలకు వెళ్ళాలి. మరి ఏడ పండకపోతే ఏడ పండాలి?
ఎక్కడెక్కడ ఉంటారు మీరు? ఎక్కడి నుంచి?
ఇదే ప్లాట్ఫామ్ మీద
ఇక్కడ.
మొత్తం ఇదంతా మెట్రో కింద.
అంటే మీరు ఉండేది ఎక్కడ?
మేము ఉండేది యాక్చువల్ అయితే మా నేటివ్ ప్లేస్ వేరు, కానీ ఉండడానికి పొద్దున్నే పని కావాలంటే ఈడే ఉండాలి.
మీకు ఎవరు ఫోన్ చేస్తారు షూట్స్ ఉన్నాయని?
ఇక్కడికే వస్తారు వాళ్ళు, ఎవరు ఫోన్ చేయరు.
మీకు ఎవరు ఫోన్ చేయరు? పేమెంట్ మరి కరెక్ట్గా ఇస్తారా?
మనిషి ఇచ్చింది నాలుగు వందలు,
ఇస్తారా కరెక్ట్గా నాలుగు వందలు?
నాలుగు వందలు పేమెంట్ కరెక్ట్గా
అంటే కార్డు ఉందా మీకు?
మా కార్డు లేదు.
మరి కార్డు తీసుకోవచ్చుగా. కార్డుకి ఎంత?
కార్డుకి పదిహేను వేలు అంట.
పదిహేను వేలు. ఇందాక లక్ష రూపాయలు అని చెప్పారు.
లేదు, అది అబద్ధం. అది కార్డుకి పదిహేను వేలు ప్రజెంట్ రేట్ అయితే.
పదిహేను వేలు. ఓకే. మరి అంటే ఈ వర్క్ కాకుండా వేరే ఏమైనా చేసుకుందాం, ఇందులో డబ్బులు మిగలట్లేదు అని.
అంటే యాక్చువల్లీ నేనైతే ఈ వర్క్ అని కాదు, నాకు ఏ వర్క్ ఉంటే ఆ వర్క్ పోతా. ఫస్ట్ ఎవరు పిలిస్తే వాళ్ళకి, అది ఏ వర్క్ అయినా అవనా, ఎలక్ట్రిషియన్ అవనా, దేనికైనా డ్రైవింగ్ అవనా, ఏదైనా.
ఎన్నేళ్ళు అయింది ఈ ఫీల్డ్ లోకి వచ్చి?
Two years.
Hi, నీ పేరేంటి?
హాయ్. అక్షయ.
అక్షర. ఏంటి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఇంత పొద్దున్నే?
ట్యూషన్ షూటింగ్కి.
ఆ? ఏం తెలుగు మాట్లాడుతున్నావు అంతే.
ఏ ఎక్కడికి వెళ్తున్నావు ఇంత పొద్దున్నే?
షూటింగ్.
ఏం షూటింగ్?
ఏమో cinema shooting.
Cinema shooting. ఎవరు పిలిచారు నిన్ను?
కుమార్ అంకుల్.
మీ అంకుల్ పిలిచారా? మరి స్కూల్కి వెళ్ళరా?
స్కూల్ ఒక్క రోజు డుమ్మా కొట్టినాం.
ఒక్కరోజు
డుమ్మా కొట్టినాం.
షూటింగ్ ఉన్నప్పుడు వెళ్ళాము.
ఎక్కడ షూటింగ్?
ఆన్లైన్ క్లాస్ ఆ రోజు.
ఆన్లైన్ క్లాసా? ఎక్కడ
తెలియదు.
లింగంపల్లి.
షూటింగ్? లింగంపల్లి. మళ్ళీ ఎప్పుడు వస్తావు ఇప్పుడు వెళ్ళి?
నైట్ వస్తా అంటే.
నైట్ వస్తావా? ఏ క్లాస్ నువ్వు?
ఫోర్త్.
ఏ school?
Little Flower High School,
ఎక్కడ?
Venkatapuram branch.
అవునా, బాగా చదువుతున్నావా మరి? నీకు షూటింగ్ అంటే ఇంట్రెస్టా? ఎక్కడ ఎవరినైనా చూస్తావా హీరోని? ఏ హీరోని చూస్తావా?
అన్ని హీరోస్ చూసిన.
అందరు హీరోస్ ని చూస్తావా? ఎన్ని ఎన్ని ఫిలిమ్స్ లో యాక్ట్ చేసావు?
ఒక సెవెన్.
సెవెన్ చేసావా? ఏం సినిమా పేరు చెప్పు.
Three Idiots. Three Idiots Mister Idiot.
Three Idiots లో చేసావా? Okay, ఎవరు అందులో హీరో?
ఆయన పేరు రవితేజ వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు తమ్ముడు వాళ్ళ కొడుకు.
తమ్ముడు చీ కొడుకు.
అయ్యో, ఎవర్రా మర్చిపోయారా?
అయ్యో,
మళ్ళీ చెప్పండి.
ఇగో అక్క, రవితేజ తమ్ముడు వాళ్ళ కొడుకు.
రవి
రవితేజ తమ్ముడు వాళ్ళ కొడుకా?
కొడుకు.
ఆ హీరో ఆ హీరో సినిమాలో చేశారా? ఏ Mister idiot లో చేశారు.
Mister idiot.
మీరు కూడా జూనియర్ ఆర్టిస్టేనా? అంటే షూట్ ఉందా ఇవాళ?
లేదు.
లేదా? మరి పొద్దున్నే వచ్చారు,
రమ్మన్నారు, మళ్ళీ వద్దని చెప్పారు.
మళ్ళీ ఇప్పుడు వద్దని చెప్పారా? మరి ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు?
ఏం చేస్తాం, ఇంట్లోనే ఉంటాం, ఇంకేముంది చేసి.
ఇంట్లోనే ఉంటారు, వేరే వర్క్ ఏం లేదా?
అవును, లేదు,
మరి ఎలా అంటే నెలకి ఎన్నిసార్లు ఉంటుంది షూట్ మీకు?
చెప్పలేము.
చెప్పలేదు. ఒక ఐదారు వేలు వస్తాయా నెలకి?
వస్తాయి.
వస్తాయి. రెంట్ అంటే రెంట్ కట్టడానికి మీరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడ రెంటే.
రెంటేనా? ఎక్కడ మీది ప్రాపర్? ఎక్కడ మీరు ఉండేది? ఎక్కడ మీ ఊరు?
భద్రాచలం. భద్రాచలం.
భద్రాచలం. ఇక్కడ రెంట్ ఎంత మీది?
ఐదు వేలు.
ఐదు వేలు. ఎవరెవరు ఉంటారు?
మేమిద్దరం ఉంటాం, భార్యాభర్తలు.
మీరు ఇద్దరు ఉంటారు. ఓకే, మరి రెంట్ కట్టడానికి మీకు తిండి తినడానికి అన్నిటికీ సరిపోతాయా ఈ ఖర్చు?
మా హస్బెండ్ చేస్తాడు.
ఇంకేం పని చేస్తారు?
మా హస్బెండ్ సెక్యూరిటీ గార్డుగా చేస్తాడు.
ఓకే, అంటే దీంట్లో సరిపోవట్లేదని.
అంతే.
మరి మీకు ఎప్పుడైనా అనిపించిందా ఇందులో డబ్బులు సరిపోవట్లేదు ఎందుకు మానేద్దాం
సరే, మానేసాం కానీ వేరే వర్క్ లేక ఇటు వస్తాం.
లేక చేస్తారు?
అంతే.
మరి ఎవరినైనా అడగాలనిపించిందా ఎప్పుడైనా ఇక్కడ అంటే పేమెంట్ సరిగ్గా ఉండట్లేదని కానీ?
ఏం అడుగుతాం? ఏ ఎవరిని అడగలేదండి. మేము వచ్చేది కొత్తగా వస్తున్నాం, మాకు తెలియదు. ఇంతకుముందు అంత మేము రాలేదు. మేము రాబట్టి వన్ ఇయరే అవుతుంది, తెలియదు ఇంతకుముందు మాకు.